అందరికీ hi, welcome to my YouTube channel A V Cooking World. ఈరోజు అయితే నేను ఒక కప్పు అటుకులతో ఈ స్నాక్ని అయితే తయారు చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఎవరు చూసినా సరే ఒక్కసారి చూసినా ఈజీగా చేసేస్తారు. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయటవి కొనిచ్చే బదులు ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి, పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. చాలా క్రిస్పీగా వచ్చింది పై లేయర్ అయితే. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇలా ఒక కప్పు అటుకులను తీసుకున్నాను. నేను క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకెక్కువైనా తీసేసుకోవచ్చు మీరు. నేనైతే ఇలా ఒక కప్పు తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. వీటిని ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకొని సైడ్కి పెట్టుకొని ఇలా ఒక మీడియం సైజు మూడు ఆలూలను అయితే ఇలా పీల్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాను, కలర్ చేంజ్ అవ్వకూడదని. ఇప్పుడు వీటిని ఇలా అయితే గ్రేట్ చేస్తున్నాను. సో మీడియం సైజ్ దాంతో గ్రేట్ చేయండి, మరీ సన్నగా ఉన్న దాంతో కాకుండా ఇలా గ్రేట్ చేసి పెట్టుకోండి. వాటర్లోనే ఉంచండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పై ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు, కొంచెమే వేసుకోండి. వేసుకొని ఆయిల్ వేడవగానే కొంచెం ఆవాలు వేసాను దీంట్లో. అలాగే కొంచెం జీలకర్రను వేసాను, టేస్ట్ బాగుంటుంది. సో ఇవి ఇలా వేగగానే దీంట్లో అయితే తెల్ల నువ్వులు వేస్తున్నాను. ఈ స్నాక్లో తెల్ల నువ్వులు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. వీటిని అయితే స్కిప్ చేయకండి, ఏది స్కిప్ చేసినా. సో ఇప్పుడు దీంట్లో వాటర్ అయితే వేస్తున్నాను. సో మరీ ఎక్కువగా ఏం వేయట్లేదు. సో ఇలా అయితే ఒక కప్పు వాటర్ వేసాను. దీంట్లో వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను నేను. ఇలా వేసుకొని దీంట్లో కారం కోసం అయితే నేను ఇలా మిర్చిని ఇలా పొడి చేసి వేసాను, ఎండుమిరపకాయలని వేసుకొని దీంట్లో కొంచెం కొత్తిమీర వేసాను. వేసుకొని మరిగేటప్పుడు దీంట్లో అయితే మనం ముందుగా తురిమిన ఆలు తురుమును అయితే వేస్తున్నాను. వేసి ఒకసారి ఉడకనివ్వాలి దీన్ని, మరీ ఎక్కువగా అవసరం లేదు. జస్ట్ ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుంది. సో ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్న అటుకుల పొడిని అయితే వేస్తున్నాను. సో ఇలా వేసేసుకొని మొత్తం దగ్గరగా వచ్చేంత వరకు కలుపుకోవాలి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో మెల్లమెల్లగా అయితే ఇది దగ్గర పడుతుంది. క్వాంటిటీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువగా చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, మెల్లమెల్లగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి ఇదైతే దగ్గర పడిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అయితే వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను పూర్తిగా చల్లార్చుకోవడానికి. చల్లార్చుకుంటేనే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళొచ్చు. సో చూసారు కదా, ఇలా ఇప్పుడైతే చల్లారిపోయింది. చల్లారిపోయిన దీన్ని ఇలా కొంచెం తీసుకొని చేతిలోకి రౌండ్గా బాల్లా చేసేసుకోవాలి. ఇంకెక్కువ ఏం అవసరం లేదు, ఇలా బాల్లా చేసేసుకుంటే సరిపోతుంది.
అన్నీ కరెక్ట్ క్వాంటిటీలో వేసాం కాబట్టి ఎలాంటి క్రాక్స్ లేకుండా చాలా సాఫ్ట్గా వచ్చింది బాల్ కూడా. సో ఇలాగే అన్నీ చేసేసుకోవాలి. అన్నీ చేసేసుకొని వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పై అయితే ఆయిల్ పెట్టి బాగా వేడవనివ్వాలి. సో వేడైన దాంట్లో ఇలా ఈ బాల్స్ అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంక ఎక్కువ ఏం అవసరం లేదు. వెంటనే గంట పెట్టొద్దు, దీంట్లో పెట్టకుండా ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత పెట్టండి. పెట్టి వీటిని ఇలా ఒకసారి టర్న్ చేసుకుంటూ కాల్చుకోండి మంచి కలర్ వచ్చేంత వరకు. ఇంకింతే, ఎక్కువ అవసరం లేదు. సో చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది. వీటిని స్టవ్ పై నుంచి తీసాను. ఇంకా ఎన్ని అయితే చేసుకున్నానో అన్నిటినీ ఇలాగే కాల్ చేసుకున్నాను. కాల్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది టమాటో కెచప్తో. సో ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. ట్రై చేసిన తర్వాత నాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది అయితే. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ని నేను నా వేలో మీకు చేసి చూపిస్తాను. ఒక్కోరు ఒక్కో విధంగా చేస్తారు కాబట్టి నేను ఎలా చేస్తాను అనేది అయితే నేను మీకు చేసి చూపిస్తాను, అది కూడా సింపుల్గా. Thanks for watching. Please do subscribe my channel for more videos. Thank you.